Audio, Audio Jungle. Audio Jungle.
సోంపు ఇది చాలా మంది భోజనం తర్వాత తినే అలవాటు ఉంటుంది. హోటల్స్, రెస్టారెంట్స్ కి వెళ్ళినప్పుడు భోజనం తర్వాత కూడా సోంపు ఇస్తారు. అయితే సోంపు తినటం వల్ల ఒకటి లేదా రెండు కాదు, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఈ గింజలు రుచికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది. Vitamin C, iron, magnesium, calcium, potassium వంటి ముఖ్యమైన పోషకాలు అందిస్తాయి. భోజనం తర్వాత సోంపు తీసుకోవడం వల్ల అసలు జీర్ణక్రియే మెరుగుపడుతుంది. అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలు తగ్గుతాయి. సోంపు చాలా ఆరోగ్యకరమైన మసాలా ద్రవ్యం. అయితే ఇవి కొంతమంది మాత్రం తినకూడదు. సోంపు గర్భాశయ సంకోచాలను ప్రేరేపించే అవకాశం ఉంటుంది. కాబట్టి గర్భవతులు సోంపు తినడం మంచిది కాదు. సోంపు పాల ఉత్పత్తిని కూడా తగ్గిస్తుంది కాబట్టి పాలిచ్చే తల్లులు కూడా సోంపును తీసుకోకూడదు. ఇక శస్త్రచికిత్సకు ముందు కొన్ని రోజుల పాటు సోంపును తీసుకోవడం మంచిది కాదు. రక్తం గడ్డకట్టే అవకాశం ఉంటుంది. సోంపు కడుపులోని ఆమ్లాన్ని పెంచుతుంది కాబట్టి పుండ్లున్న వాళ్ళు కూడా తీసుకోవడం మంచిది కాదు. సోంపుతో తుమ్ములు, అలర్జీలు ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలర్జీ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవద్దు.